హాయ్ అండి, నేను మీ లిఖిత కౌశిక్. ఈ వీడియో వచ్చేసి రీసెంట్గా మేము జూ పార్క్కి వెళ్ళాం కదా మా మదర్ వచ్చినప్పుడు, దాని గురించి డీటెయిల్ ఫుల్ వీడియో అనమాట ఇది. నా రీల్స్ ఆల్రెడీ ఫాలో అవుతుంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో జూ పార్క్లో మేము ఏమేమి చూసాము అని చెప్పేసి. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. మా అమ్మకి ఎప్పటి నుంచో జూ పార్క్ వెళ్ళాలని ఉందనమాట. సో ఇక్కడ వీడియో రికార్డ్ చేస్తున్నాను అని చెప్పేసి నవ్వుతుంది. సో మేము సమ్మర్ టైంలో వెళ్ళామన్నమాట. సో ఫుల్ ఎండ ఉంది, అందుకని చెప్పేసి ఈ క్యాప్స్ కొనుక్కున్నాము. మా అమ్మ నా క్యాప్లో చూపిస్తున్నానని చూపించకు అంటుంది. సో క్యాప్లో మా మదర్ చాలా క్యూట్గా ఉన్నారు. అండ్ ఇది వచ్చేసి జూ పార్క్ రూట్ మ్యాప్ అనమాట. సో ఇది ఎంట్రీ. ఒక పర్సన్కి వచ్చేసి టికెట్కి 60 రూపీస్ ఛార్జ్ చేశారు పర్ పర్సన్. నెక్స్ట్ మేము ఇక్కడ ఈ వెహికల్కి కూడా సపరేట్ ఛార్జ్ చేస్తారనమాట. సో పర్ పర్సన్ 100 రూపీస్ అలా ఉంటుంది. ఈ వెహికల్ అయితే మనం తక్కువ టైంలో మొత్తం జూ అంతా కవర్ చేయొచ్చు అనమాట. ఇక్కడ స్టాప్స్ ఉంటాయన్నమాట. కొంచెం డిస్టెన్స్ వెళ్ళిన తర్వాత అక్కడ ఒక స్టాప్ ఉంటుంది. అండ్ మనం అక్కడ చుట్టుపక్కల ఉన్న యానిమల్స్, బర్డ్స్ అవన్నీ చూసేసి మళ్ళీ ఒక స్టాప్ ఉంటుంది, బస్ స్టాప్ టైప్లో. అక్కడికి వచ్చేస్తే మళ్ళీ పికప్ చేసుకొని నెక్స్ట్ స్టాప్కి తీసుకెళ్తారనమాట. సో అలా 4 to 5 stops వరకు మనల్ని ఈ వెహికల్లో తీసుకెళ్తారు. అండ్ మొత్తం అంతా చూసేసిన తర్వాత ఎగ్జిట్కి కూడా వాళ్ళు తీసుకొచ్చి ఎగ్జిట్ గేట్ దగ్గర డ్రాప్ చేస్తారనమాట. సో నాకు చాలా బెనిఫిట్ అనిపించింది ఇది ఉండడం వల్ల. తక్కువ టైంలో తొందరగా అన్నీ కవర్ చేసేయచ్చు. అండ్ ఎక్కువ స్ట్రెయిన్ కూడా అవ్వము ఎక్కువ వాకింగ్ చేయడం వల్ల. అండ్ I think bicycles కూడా ఉంటాయి అక్కడ, బట్ మేమైతే ఇదే తీసుకున్నాము, మా మదర్కి కూడా కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పేసి. సో ఇందులో ఫస్ట్ స్టాప్ వచ్చేసి బర్డ్స్ దగ్గర ఆపుతారు. సో ఇక్కడ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బర్డ్స్ అన్నీ ఉంటాయి. సో ప్యారెట్స్, పిజియన్స్, ఇలా చాలా బర్డ్స్ ఉన్నాయి. అండ్ మన అడవి కోళ్ళు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో చాలా క్యూట్గా ఉన్నాయి. ఇక్కడ కొన్ని పక్షులు మనకి నేమ్స్ కూడా ఐడియా ఉండదన్నమాట. సో ప్రతిదానికి నేమ్ బోర్డు ఉంటుంది. అండ్ అవి దేనికి సంబంధించిన పక్షులు ఏంటి అని చెప్పేసి వాటి నేమ్స్ అవన్నీ కూడా నేమ్ బోర్డులో మెన్షన్ చేస్తారు. నాకైతే ఇందులో కొన్ని పక్షులు చూడడానికి చాలా క్యూట్గా అనిపించినాయి అండ్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఈ కోడైతే భలే ఉంది. దాని కలర్ కాంబినేషన్ చూసారా, black, red and white. So ఈ మూడు పర్ఫెక్ట్ కాంబినేషన్ తోటి ఫేస్ వరకే ఆ రెడ్ కలర్ వచ్చి చాలా బాగుంది. దీని పేరు ఏమంటారో గుర్తులేదు, బట్ ఇది వచ్చేసి కోడి అనమాట. అడవి కోడులలో ఇది కూడా ఒక టైప్ ఆఫ్ కోడి. మనుషులు ఎటు వెళ్తే అటు వస్తుంది అది. సో మనం వీడియో తీసుకుంటున్నా నేను అక్కడే ఉండి, సో అలా వస్తుంది. మనం పక్కకి వెళ్తే పక్కకు వస్తుంది. సో అలా అంత క్యూట్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఈ బర్డ్ని కూడా ఏమంటారో పేరు గుర్తులేదు, బట్ ఇదైతే ప్రశాంతంగా నిద్రపోతుంది. సో మేము ఈ బర్డ్స్ అంతా చూడడానికి కూడా అప్రాక్స్ ఒక 40 మినిట్స్ హాఫ్ అన్ అవర్ అలా పట్టిందనమాట. Because చాలా ఉన్నాయి కదా, సో ప్రతి దాన్ని చూసుకొని వెళ్ళాలి అంటే. సో ఇక్కడ ఈ పిచ్చుకలు ఎంత క్యూట్గా ఉన్నాయి చూసారా, టింగ్ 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 అంటూ ఎగురుతూ చాలా బాగున్నాయి. సో ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ బర్డ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మన ప్యారెటే. సో ఇక్కడ దానికి ఫుడ్ అలా పెడతారనమాట. సో వాటిలో వాటికి ఆకలేసినప్పుడు అవి తింటాయి. నెక్స్ట్ ఇక్కడ మకావ్ బర్డ్స్ అనేవి చాలా ఉన్నాయన్నమాట. So different colours of macaws ఉన్నాయి. సో ఈ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఒక దాంట్లో 3 to 4 అలా ఒక కేజ్లో ఉన్నాయన్నమాట. సో దీని కలర్ చూసారా, చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి. సో బర్డ్స్ అంతా చూడడం అయిపోయిన తర్వాత మేము నెక్స్ట్ తాబేలుని చూడడానికని వెళ్ళామన్నమాట. బట్ అది అక్కడ లేదు. సో దాని తర్వాత క్రొకడైల్స్ దగ్గరికి వెళ్ళాము. సో ఇక్కడ క్రొకడైల్స్ చాలా ఉన్నాయి. అక్కడ లైట్గా కనిపిస్తుంది చూసారా, వాటర్లో అలా ఫ్లోట్ అవుతూ వెళ్తుంది. ఇక్కడ కూడా చాలా మంచిగా కనిపిస్తాయి అన్నమాట. సో మనకి ఇలా గ్లాస్ డోర్స్లో పెట్టేసి వాటికి ఒక స్విమ్మింగ్ పూల్ లాగా అందులోనే ఉంటాయి అవి. ఇదైతే అస్సలు కదలట్లేదు, బతుకుందా చచ్చిందా అని అనిపించింది. సో అవి అలానే ఉంటాయంట, సైలెంట్గా ఉండి సడన్గా మూమెంట్ ఇస్తాయంట. సో ఇది చాలా పెద్దదన్నమాట ఉన్న వాటి అన్నిట్లో కల్లా. క్రోకడైల్స్ అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ ఇక్కడ ఈ పెద్ద పాండ్ ఉంది కదా, సో ఇక్కడంతా కూడా అలిగేటర్స్ ఉన్నాయన్నమాట. సో ఇవి సిమిలర్ టు క్రొకడైల్ లానే ఉన్నాయి. అది నేను ఫస్ట్ చూసి బొమ్మనా లేకపోతే చచ్చిపోయినాయా అనుకున్నాను, బట్ అవన్నీ నిద్రపోతున్నాయి, అస్సలు కదలట్లేదు. అది చూసారా, నోరు తెరుచుకొని అలానే ఉంది స్టాట్యూ లాగా. సో ఇవన్నీ రియల్ అలిగేటర్స్. అవన్నీ కూడా నిద్రపోతున్నాయా మరి వేట కోసం ఎదురు చూస్తున్నాయా తెలీదు. బట్ ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇదైతే చాలా పెద్దగా ఉంది.
సో ఇంకా అవన్నీ చూసేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టాప్కి స్టార్ట్ అయ్యాము. ఇలా వెనక ఆపోజిట్ డైరెక్షన్లో తిరిగి కూర్చుంటే సడన్గా వెహికల్ స్టార్ట్ అవ్వగానే భయం వేస్తుంది, అంటే ఏదో పడిపోతున్నామా అన్నట్లు. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఆస్ట్రిచెస్ అనమాట. సో ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ ఆస్ట్రిచ్లు ఉన్నాయి. అంటే ఈ పర్టికులర్ ప్లేస్లో వచ్చేసి ఒకటి కంప్లీట్ బ్లాక్గా ఉండేది ఒకటి ఉంది, అండ్ ఇంకొకటి వైట్ది ఒకటి కనిపించింది అనమాట. అండ్ వేరే ఏరియాలో కూడా 2-3 ఆస్ట్రిచెస్ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఉన్నాయన్నమాట. సో ఇది చూసారా, ఇలా పడుకొని ఓన్లీ హెడ్ వరకే చూపిస్తుంది. సడన్గా చూస్తే పాములాగా అనిపిస్తుంది. సో ఇది వచ్చేసి పాపం ముసలిది అయిపోయింది, నడవలేక నడవలేక నడుస్తుంది. సో చూస్తే పాపం అనిపించింది. బట్ ఎనీవేస్ అది అయిపోయిన తర్వాత ఇంకో కొన్ని యానిమల్స్ చూసామన్నమాట. సో ఇవి నీటి గుర్రాలు అనమాట, వాటర్లో మంచిగా పడుకొని ఉన్నాయి. సో ఇవన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ టైగర్ దగ్గరికి వెళ్ళాము. సో ఇది ఏం ఎట్లా ఊరికల్లా చూస్తూ ఉంది, ఏవైనా అరుస్తాయేమో మంచిగా ఆ రోర్ సౌండ్ వినొచ్చు అనుకున్నాం. బట్ అన్నీ సైలెంట్గా ఉన్నాయి. ఈ సింహం మాత్రం మంచిగా పడుకొని ఉంది కొంచెం సేపు. మేము వెళ్ళిన ఒక 5 మినిట్స్కి ఏమో జస్ట్ అలా కదిలిందనమాట. మేమే బ్యూటీ నాప్ వేస్తుంటే డిస్టర్బ్ చేసినట్లున్నాము. సో మేము వీక్ డేస్లో వెళ్ళడం వల్ల క్రౌడ్ ఎక్కువ లేదు, సో పీస్ఫుల్గా అనిపించింది. అండ్ ఈ సింహం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇదైతే హైలైట్ అసలు. ఇక్కడ సైడ్ ఏమో పులి ఉంది, అటు సైడ్ ఏమో నక్క ఉందన్నమాట. సో రెండు, ఇది ఇటు తిరిగితే అది అటు తిరుగుతుంది, అది అటు తిరిగితే ఇది ఇటు తిరుగుతుంది. సో ఇలా ఏదో దాన్ని ఏదో తినేసేయాలి అని చెప్పేసి ఒక వేటకి రెడీ అవుతున్నట్లు ఈ పులి రెడీ అయింది. పాపం దానికి మర్చిపోయినట్లుంది మధ్యలో పెద్ద కంచె అడ్డం ఉందని. సో ఇక్కడ నక్క కూడా సేమ్ అదే పొజిషన్లో తిరుగుతూ ఉంది. పాపం నక్క అయితే ఫుల్ బక్క చిక్కిపోయిందనమాట. సో ఏం సాధించాలని అంతగానో ఒకటి ఒకటి అలా చూసుకుంటూనే అర్థం కాలేదు. బట్ ఇది మాత్రం భలే అనిపించింది. ఫస్ట్ పులిని చూసినప్పుడు ఎందుకలా తిరుగుతుందా అనుకున్నాము. మేము చూడడం అయిపోయి రిటర్న్ వస్తున్నప్పుడు నక్క కూడా ఇలా చేస్తుంటే అప్పుడు అర్థమైంది, ఓకే ఇవి రెండు తినడానికి రెడీగా ఉన్నట్లున్నాయని చెప్పేసి గొడవ పడుతున్నాయేమో అని అనుకున్నాము. సో అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఎలిఫెంట్ దగ్గరికి తీసుకెళ్లారనమాట. సో దీని తర్వాత మమ్మల్ని లయన్ సఫారీకి తీసుకెళ్తారు. ఎలిఫెంట్ మాత్రం అన్నిటికన్నా భలే భలే క్యూట్గా ఉంది అసలు. సో ఇది ఫుడ్ తింటున్నది మాత్రం భలే ఉంది. ఎండిపోయిందంతా కూడా కట్ చేసి పడేసి ఓన్లీ పచ్చిగున్నది మాత్రమే తింటుంది. అండ్ లక్కీగా మేము సఫారీ అయిపోయి రిటర్న్ వస్తున్న టయానికి అది వాటర్ తాగుతుంది కూడా చూసామన్నమాట.
ఇది వాటర్ తాగుతుంది కూడా ఫస్ట్ కొంచెం వాటర్ తాగేసి.
నా తర్వాత కొంచెం దాని బాడీ మీద అదే పోసుకుంటుంది. మేబీ దానికి కూడా ఎండలు బాగా మండిపోతున్నట్లున్నాయి.
ఈ సీన్ చూస్తే నాకైతే రాజేంద్రుడు గజేంద్రుడు సినిమాలో ఆ ఏనుగు ఉంటుంది కదా, సేమ్ అదే గుర్తొచ్చింది. సో చాలా క్యూట్గా ఉంది ఏనుగు అయితే, must watch. Next lion safari అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పటికే వీడియో డ్యూరేషన్ చాలా ఎక్కువైపోయింది. లయన్ సఫారీ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇది జస్ట్ ట్రైలరే, అది మాత్రం ఫుల్ పిక్చర్ అవి బాకీ హే అన్నట్లు అది చాలా బాగుంది. సో డెఫినెట్గా మిస్ అవ్వకుండా చూడండి. మిస్ అవ్వకుండా చూడాలి అంటే please like, share and subscribe. మీ ఫ్యామిలీలో ఎవరైనా యానిమల్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, పెట్ లవర్స్ ఉన్న వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. And thank you so much for watching. See you in the next video. Tata, bye.